ఈరోజు మున్సిపల్ కార్యాలయం జిల్లా కేంద్ర సహకార బ్యాంకులో పట్టభద్రుల నియోజకవర్గ కాంగ్రెస్ అభ్యర్థి తీన్మార్ మల్లన్నకు మద్దతుగా బ్యాంకు ఉద్యోగులను ఓట్లు అభ్యర్థిస్తున్న సిపిఐ జిల్లా కార్యదర్శి ఎస్కే సాబిర్ పాషా, పాల్వంచ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు నూకల రంగారావు, సిపిఐ కాంగ్రెస్ నాయకులు ముత్యాల విశ్వనాథం, వీసంశెట్టి పూర్ణ, కుమర్రాజ్, విజయ్, ఉప్పుశెట్టి రాహుల్, ఓలపల్లి రాంబాబు, పాషా, భార్గవ్, సూర్య తదితరులు.
మేడం సెకండ్ చెప్పండి డీటెయిల్స్.
సీరియల్ నెంబర్లో 2 అమ్మా,
ఫస్ట్ ప్రయారిటీ
మొదటి ప్రధాని.
మేడం, మన వాళ్ళందరికీ ఉన్నాయి.
గారి యొక్క విజయాన్ని కాంక్షిస్తూ మరి భద్రాద్రి జిల్లాలో కొత్తగూడెం నియోజకవర్గం పాల్వంచలో పెద్ద ఎత్తున ప్రచార కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇవాళ పట్టభద్రులకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి మతోన్మాదపు ఆలోచనతో దేశాన్ని తిరోగమనం తీసుకొస్తున్న బీజేపీ అభ్యర్థిని ఓడించండి. 10 ఏళ్లు పరిపాలించి పట్టభద్రుల సమస్యల్ని పరిష్కరించకుండా గెలిపిస్తే ఆ పదవిని కూడా మధ్యలో వదిలి వెళ్ళినటువంటి బీఆర్ఎస్ని ఓడించి మరి కమ్యూనిస్ట్ పార్టీ బలపరిచిన కాంగ్రెస్ అభ్యర్థి మల్లన్న గారిని గెలిపించాలని ప్రజల్ని, పట్టభద్రుల్ని ముఖ్యంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అందరూ కూడా మద్దతు ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇవాళ నిరుద్యోగులు, విద్యావంతులు, ఉద్యోగుల యొక్క సమస్యల పరిష్కారం కోసం ఈ ప్రభుత్వానికి మద్దతు ఇవ్వడంలో భాగంగా మరి ఈనాడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కమ్యూనిస్ట్ పార్టీలు బలపరిచినటువంటి మల్లన్న గారిని గెలిపించడంలో పట్టభద్రులు అత్యధిక మెజార్టీ ఇవ్వాలని మరి బ్యాలెట్ పేపర్లో మరి 2వ నెంబర్లో ఆయన పేరుంటుంది. ఆ పేరుకి ఎదురుగా మొదటి ప్రాధాన్యతగా 1వ నెంబర్ వేసి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతా ఉన్నాం.
భారత కమ్యూనిస్ట్ పార్టీ బలపరిచిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న గారికి అత్యధిక మెజార్టీ ఇచ్చి పట్టభద్రులు గెలిపించవలసిందిగా కోరుతా ఉన్నాం. పట్టభద్రులందరూ కూడా ఒకటి ఆలోచన చేయాలి. ఇవాళ ఈ దేశంలో ఉన్నటువంటి బీజేపీ మతోన్మాద పార్టీని పక్కకు పంపించాలి అంటే ఇవాళ నోరున్నటువంటి వాడు, కాస్త మాట్లాడగలిగిన వాడు, పేదవాళ్ళ కష్టసుఖాలు తెలిసినటువంటి వాడు మల్లన్న లాంటి అభ్యర్థిని ఇవాళ చట్టసభలో పంపించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. అందుకోసం పట్టభద్రులందరూ కూడా ఆలోచన చేసి మంచి ఆలోచనతో మొదటి ప్రాధాన్యత ఓటు ఇచ్చి అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా భారత కమ్యూనిస్ట్ పార్టీగా మరి వారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. పట్టభద్రులకు తప్పకుండా వారికి మొదటి ప్రాధాన్యత ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని
27వ తారీఖు జరిగే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మరి కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్టు పార్టీలు మద్దతు పలుకుతున్నటువంటి ప్రశ్నించే గొంతు, మరి వివాద రహితుడు అయినటువంటి అతను అందరివాడు, పార్టీలకు అతీతంగా కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇస్తుంది, అదేవిధంగా కమ్యూనిస్ట్ పార్టీ మద్దతు ఇస్తుంది. అన్ని వర్గాల ప్రజలు, బలహీన వర్గాల అభ్యర్థి కాబట్టి తీన్మార్ మల్లన్నకి అందరూ కూడా ఇలాంటి సమయంలో ఓటు వేసి అతన్ని భారీ మెజార్టీతో గెలిపించాలని, బ్యాలెట్ పేపర్లో మొదటి ప్రాధాన్యత ఓటు వేసి ప్రతి ఒక్కరూ కూడా విద్యావంతులందరూ ఆయనకు మద్దతు పలుకుతారని, రానున్న రోజుల్లో మన సమస్యల మీద అతను మండలిలో గళమెత్తాడని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
మే 27వ తేదీన జరుగుతున్న పట్టభద్రుల